ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా క్షేత్రస్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు, కింద నుండి పై వరకు కూడా వాళ్ళకు సంబంధించిన కాంట్రాక్టర్లు పై స్థాయిలో అయితే, కింది స్థాయిలో అంటే వాళ్ళ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, వాళ్ళ పార్టీకి ఓటేసిన వాళ్ళు, వాళ్ళ పార్టీ సానుభూతి పరులు, ఇటువంటి వాళ్ళతో నింపేస్తారు. ఇందులో ఏమీ అనుమానం లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న, డెఫినెట్లీ ఇంకొకరు XYZ అధికారంలో ఉన్న ఇది ఒక ట్రెండు లాగానే కొనసాగుతూ ఉంటుంది. అయితే ప్రభుత్వాలు మారినప్పుడు అప్పటి వరకు చేసే కాంట్రాక్ట్లో పనులు, లేకుంటే అప్పటి వరకు ఉన్న పోస్టింగ్స్లో ఉన్న వాళ్ళను మార్చాలి అంటే దానికి కూడా ఒక సిస్టమ్ ఉంటుంది, ఒక ప్రొసీజర్ ఉంటుంది. ఆ ప్రొసీజర్ని ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. కానీ కొన్ని కొన్నిసార్లు దుందుడుకు చర్యలకు అధికారంలోకి వచ్చామని ఉత్సాహంలో దిగుతూ ఉంటారు. అండ్ తెలుగుదేశం పార్టీ నేతృత్వంలో ఎన్డీఏ సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ నెల రోజుల్లో జరిగినంతటి విధ్వంసకాండ అంతకుముందు జరిగి ఉండదు ఖచ్చితంగా, నో డౌట్. ఆ స్థాయిలో దాడులు చేశారు, ఆ స్థాయిలో కక్షపూరితంగా యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ల రూమ్లలోకి వెళ్ళి అమ్మనాబూతులు, లాబూతులు, అమ్మబూతులు, వాళ్ళ అమ్మలను ఇంగ్లీష్లో ఎఫ్తో స్టార్ట్ అయ్యే పదాల దగ్గర నుంచి కూడా మొదలుపెట్టి చాలా విచ్చలవిడితనం ప్రదర్శించారు. ఒక ప్రొసీజర్ అనేది ఫాలో అయ్యి వాళ్ళని తీసేసి వీళ్ళు వేరే వాళ్ళని పెట్టుకుంటే వెళ్ళిపోతారు. అందులో ఏమీ ఖచ్చితంగా వాళ్ళనే పెట్టాలని ఎవరు అడగట్లేదు, వాళ్ళని తీసేయొద్దని ఎవరు అనట్లేదు. వెళ్ళిపోమంటే వెళ్ళిపోతారు, దానికి ఒక ప్రొసీజర్ ఫాలో అవ్వాలి. అండ్ మధ్యాహ్నం భోజనం వండుతూ ఉంటారు కదా స్కూళ్ళల్లో, మిడ్ డే మీల్స్. సో అటువంటి వాళ్ళ నుంచి కూడా బెదిరించి తీసేస్తున్నారు. తీసేస్తారు, నేనే ఉంచమని ఉంచుతారని చెప్పట్లేదు. దానికి ఒక ప్రొసీజర్ ఫాలో కాకుండా ఇంత విశృంఖలత్వం ఏంది అనేది పాయింట్. చూడండి, తాజాగా అనంతపురం జిల్లా ఉరవకొండ గౌరవనీయులైన ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గం ఉరవకొండ నియోజకవర్గంలో ఛాయాపురం అంట మిడ్ డే మీల్స్ ఇంకా ఊడ్చే పనులు చేసుకుంటారు కదా పాపం. ఆ మిడ్ డే మీల్స్ చేసి ఆమె పేరు ఏదో సుంకమ్మట, 65-70 సంవత్సరాలు కొంచెం అటు ఇటు ఉంటాయి. అంత పెద్ద ఆవిడను కొట్టినారట, పాపం. దారుణం కాదు. ఎందుకే ఆ వయసునన్నా చూసి ఒక ఆడామె మీద కొట్టి తప్పుకో అని, తప్పుకోమని అంటే కాళ్ళు వేళ్ళ, వాళ్ళ కోడలు చెబుతుంది మీడియాతో మాట్లాడుతున్నాయి, కాళ్ళు వేళ్ళబడి అడుక్కున్నాం వినలేదట. ఆమె ఆసుపత్రిలో పాపం ఆసుపత్రి పాలైతే ఎందుకు పోలీస్ ఆయన కానీ వెళ్ళి రాసుకుంటున్నాడు ఏం జరిగిందో అని.
ఎందుకు పాపం అటువంటి వయసు ఉన్న వాళ్ళనైనా పద్ధతి ప్రకారం తప్పించేయండి. దానికి ఎవరు ఉండాలి ఏంటి అని దానికి సంబంధించి ఒక కమిటీలు ఉంటాయి, ఏమంటారు, ఆ కమిటీ నిర్ణయం తీసుకొని అందరూ ఫాలో అవ్వండి. ఖచ్చితంగా మీకు ఎవరికి బుద్ధి పెడితే వాళ్ళని పెట్టుకుంటారు, దాన్ని ఎవరు అబ్జెక్ట్ చేయరు. కానీ ఫాలో అయ్యే ప్రొసీజర్ మాత్రం ఇది కాదు. చివరికి 65-70 ఏళ్ళ వాళ్ళ మీద కూడా కొట్టడం అనే ప్రొసీజర్ దుర్మార్గం అయ్యా. ఒక ముసలామెను కూడా ఎవరైనా ఎట్లా మద్దతు ఇస్తారు? పోనీ కరుడు కట్టిన తెలుగుదేశం పార్టీ వాళ్ళే అనుకోండి, కనీసం కూడా మానవత్వం అనేది ఉండదు. ఆ మనిషి అయిన తర్వాత అంత వయసు వాళ్ళను కొడతారేంటే? పాపం ఆసుపత్రి వాళ్ళైతే పోలీస్ అయిన ఆసుపత్రిలోకి వెళ్ళి రాసుకుంటున్నాడు వివరాలు ఏం జరిగిందని. అంత అన్యాయం ఏంటయ్యా? అధికారం వస్తే ప్రజలకు మంచి చేయండి, లేకుంటే రూపాయి సంపాదించుకుంటారేమో సంపాదించుకోండి, అది ఎటు ఉండేదే. కానీ ఇంకొకరిని హింసించి కాదు, పద్ధతి కాదు.